Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లాలో జరిపిన పర్యటన ఒక చరిత్రాత్మక విజయంగా మారింది. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఈ పర్యటనలో భారీగా పోటెత్తిన జనం, రైతులు, మహిళలు జగన్ను ఉత్సాహంగా స్వాగతించారు. మోందా తుఫాను దెబ్బ తీసిన ప్రాంతాల్లో పంటలు, రైతుల పరిస్థితి పరిశీలించేందుకు జగన్ పర్యటించడంతో ప్రజల్లో ఆయన పట్ల విశ్వాసం మరింత బలపడింది. ఈ పర్యటన సూపర్ సక్సెస్గా మారడానికి కారణం జగన్ యొక్క రైతుల పట్ల అర్థం, పార్టీ కార్యకర్తల తప్ప మరి ప్రజలు స్వచ్ఛందంగా స్పందన. పర్యటన మార్గంలో పెనుమలూరు, పెడన, పామర్రు, మచిలీపట్నం నియోజకవర్గంలో జగన్ క్యాంపులకు చేరుకున్నప్పుడు జనసముద్రం ఏర్పడింది. తాడేపల్లి నుంచి ఉదయం తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నర గంటలకు బయలుదేరిన జగన్ ఉయ్యూరు బైపాస్, పామర్రు బైపాస్, గుంటూరు గూడ, పెడన రాజకీయ నియోజకవర్గాల్లోని గూదూరు చేరుకున్నారు. అక్కడ తుఫాను దెబ్బతిన్న పొలాలు పరిశీలించి రైతులతో మాట్లాడారు. రైతులు తమ నష్టాల నష్టాలు ప్రభుత్వం ఇచ్చేందుకు ఆలస్యం చేస్తున్న సహాయం గురించి జగన్కు తెలిపారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ రైతులు మా రాష్ట్ర రక్ష రక్షకులు, మరి నష్టాలు మా నష్టాలు. మా ప్రభుత్వంలో ఎనిమిది ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల మంది రైతులకు ఉచిత బీమా, రెండు ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల పరిహారం అందించాం. ఇప్పుడు మాత్రం పంతొమ్మిది లక్షల మందికి మాత్రమే బీమా అంది బీమా అది కూడా ప్రీమియం చెల్లించాల్సి వస్తుందని విమర్శించారు. పర్యటన సమయంలో పోలీసులు కఠిన నిబంధనలు విధించినప్పటికీ ప్రజల ఆకాంక్షలను ధిక్కరించి జగన్కు చూపడానికి రథాలు, బైకులు పై పోటెత్తారు. కేవలం ఐదు వందల మంది, పది వాహనాలు మాత్రమే అనుమతి పొందినప్పటికీ వేలాది మంది మార్గాల్లో ఉండి జగనన్న జగనన్న అను నినాదాలు చేశారు. మహిళలు, యువకులు, పిల్లలు రంగులు చల్లి పాటచారులు పట్టుకుని స్వాగతం పలికారు. పెడనలో రైతు కుటుంబాలు జగన్ను కలిసి కన్నీళ్లతో తమ బాధలు చెప్పారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఒక రైతు మాట్లాడుతూ జగన్ గారు మాతో మాట్లాడడం చూస్తే మాకు ధైర్యం వచ్చింది. మా పంటలు పోగొట్టుకున్న తుఫాన్లో ప్రభుత్వం మాకు సాయం చేయకపోతే ఎవరు చేస్తారు అని అన్నారు. ఈ పర్యటన జగన్ యొక్క రాజకీయ శక్తిని మరింత ప్రదర్శించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తుఫాను తుఫాను నిర్వహణపై చేసిన వా వాదనలను జగన్ తిరస్కరించారు. తుఫాన్లో ఎనిమిది మంది మరణాలు జరిగాయి. అది మంచి నిర్వహణ. మా ప్రభుత్వంలో రైతులు ఒక్కరూ బాధపడలేదు అని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం ఆర్బీకేలను రద్దు చేసి ఈ క్రాప్ విధానాన్ని బలపరి బలహీనపరచడం, అన్నదాత సుఖీభవ పథకంలో నలభై వేల బదులు ఐదు వేలు మాత్రమే ఇవ్వడం వంటి విషయాలు జగన్ ఎత్తి చూపారు. ఈ పర్యటన ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో మరింత బలపడింది. పార్టీ కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యేలు ఈ పర్యటనను జనసేనగా అభివర్ణించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.